హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నవంబరులో టాలీవుడ్ ప్రేక్షకుల ముందుకు పలు ఆసక్తికరమైన సినిమాలు రాబోతున్నాయి. Rashmika Mandanna The Girlfriend, Dulquer Salmaan, Kaantha, Sudheer Babu, Jatadhara, Ram Pothineni, Andhra King Taluka వంటి చిత్రాలు ఈ నెలలో విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఈ సినిమాలపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తెలుగులో చాలావరకు పెద్ద సినిమాలన్నీ పండగల్ని టార్గెట్ చేసుకుని థియేటర్లలోకి వస్తుంటాయి. ఈ ఏడాదికి అన్ని పండగలు అయిపోయాయి. మిగిలింది క్రిస్మస్ మాత్రమే. దానికి ఇంకా చాలా సమయముంది. నవంబరులో ఎప్పుడూ చెప్పుకోదగ్గ రిలీజులేం ఉండవు. ఈసారి మాత్రం కంటెంట్ పరంగా ఆకట్టుకుంటాయనే పలు చిత్రాలు విడుదలకు సిద్ధమవుతున్నాయి. ఇంతకీ నవంబరులో థియేటర్లలోకి వచ్చే తెలుగు సినిమాలేంటి? వాటి సంగతేంటి? గత 2 నెలలు Tollywood బాక్సాఫీస్ బాగానే కళకళలాడింది. Little Hearts, Mirai, Kishkindhapuri, OG, K Ramp చిత్రాలతో కాస్త హిట్ కళ కనిపించింది. నవంబరులోనూ అలా అరడజనుకు పైగా కాస్త పేరున్న మూవీస్ థియేటర్లలోకి రాబోతున్నాయి. వీటిలో Rashmika The Girlfriend, Dulquer Salmaan, Kaantha, Ram, Andhra King Taluka ఉన్నంతలో ఆసక్తి రేపుతున్నాయి. తొలివారంలో రష్మిక The Girlfriend రానుంది. ఇది హిట్ కావడం ఈమెకు చాలా కీలకం. ఎందుకంటే ఈమె చేసిన తొలి ఫిమేల్ ఓరియంటెడ్ మూవీ ఇది. ట్రైలర్ అయితే డిఫరెంట్ మూవీ చూడబోతున్నామనే ఫీల్ కలిగించింది. మరోవైపు మహేష్ బాబు బావమరిది సుధీర్ బాబు జటాధర తో ఈ వారమే రానున్నాడు. ప్రస్తుత ట్రెండ్ అయిన సూపర్ నేచురల్ ఎలిమెంట్ కాన్సెప్ట్తో ఈ చిత్రాన్ని తీశారు. ఇది హిట్ కావడం కూడా హీరోకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గత కొన్నేళ్లుగా సుధీర్ బాబుకి హిట్ లేదు. వీటితో పాటు Thiruveer the great pre wedding show చిత్రం కూడా ఇదే వారం రానుంది. రెండో వారంలో Dulquer Salmaan కాంత వస్తుంది. ఓ దర్శకుడు, హీరో, హీరోయిన్ వాళ్ల మధ్య ఈగో అనే కాన్సెప్ట్తో తీసిన పీరియాడిక్ మూవీ ఇది. గతేడాది లక్కీ భాస్కర్ అనే స్ట్రేట్ తెలుగు మూవీతో హిట్ కొట్టిన దుల్కర్ ఈసారి కూడా హిట్ కొడితే టాలీవుడ్లో సెటిలైపోవచ్చు. ఇదే రోజున చాందిని చౌదరి సంతాన ప్రాప్తిరస్తు అనే మూవీ రానుంది. దీనిపై పెద్దగా అంచనాల్లేవు. మూడో వారానికి ప్రస్తుతానికి కొత్త సినిమాలేం షెడ్యూల్ కాలేదు. చివరి వారంలో మాత్రం రామ్ Andhra King Taluka ఒక్కటే రానుంది. మాస్ని నమ్ముకుని గత 2-3 మూవీస్తో పూర్తిగా నిరాశపరిచిన రామ్ ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని అనుకుంటున్నాడు. ఇతడి కోరిక Andhra King Taluka తోనైనా నెరవేరుతుందా అనేది చూడాలి. ఈ చిత్రంతో పాటు కాంత లోనూ భాగ్యశ్రీ బోర్సేనే హీరోయిన్. అంటే 2 వారాల గ్యాప్లో భాగ్యశ్రీ 2 చిత్రాలతో తన అదృష్టం పలకరించుకోనుంది. పైన చెప్పిన సినిమాలే కాకుండా Mohanlal Vrushabha, Krishnaleela, Premistunnaa, school life, Dhanush Hindi movie Tere Ishq Mein తదితర సినిమాలు కూడా ఇదే నెలలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. మరి వీటిలో ఏది హిట్ అవుతుందో చూడాలి.
నవంబరులో విడుదల కానున్న ఈ చిత్రాలన్నీ బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితాలను అందిస్తాయో చూడాలి. రష్మిక, సుధీర్ బాబు, రామ్ వంటి వారికి ఈ సినిమాలు విజయం సాధించడం అత్యవసరం. ఏ సినిమా హిట్ కొట్టి టాలీవుడ్ను నిలబెడుతుందో వేచి చూద్దాం. ఈ